హాయ్ అండి అందరికీ, welcome to my channel. చూసారా అండి, అచ్చు స్వీట్ షాప్లో ఉండే స్వీట్ లానే ఉంది కదా. ఇది మనం ఇంట్లోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. అది ఎలా చేయాలి ఇప్పుడు చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకుని 250 గ్రాముల జీడిపప్పును అయితే తీసుకున్నాను. ఈ జీడిపప్పుని పలుకులుగా తీసుకున్నానండి. ఇలా అయితే కాస్ట్ మనకు తక్కువ అవుతుంది కదా, అందుకనేసి నేను పలుకులు తీసుకున్నాను. ఇది కొద్దిగా వేపుకోవాలి. మనం ఎక్కువైతే వేపనవసరం లేదండి, కొద్దిగా పౌడర్ అవడం కోసం అనేసి వేపుకుంటున్నాను. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకుని చల్లారిన తర్వాత ఇలా మిక్సీ గిన్నెలోకి తీసుకుని పౌడర్ కింద చేసుకోవాలి. ఇలా పౌడర్ మెత్తగా అయిన తర్వాత ఇది కూడా పక్కన పెట్టేసుకుని ఒక బాండి పెట్టుకుని స్టవ్ మీద 250 గ్రాముల పంచదార వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని ఇలాగ కరిగేదాకా కలుపుకుని ఇలాగ చూడండి జిగిరిపాకం వచ్చేదాకా చూసుకోవాలి. ఇలా జిగిరిపాకం వచ్చిన తర్వాత మనము చేసుకున్న ఈ పౌడర్ని కూడా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఇలా జాగ్రత్తగా కలిపేసుకుంటూ తిప్పుకోవాలి. మనము ఎంతైతే జీడిపప్పుని తీసుకున్నామో అంతే పంచదారని తీసుకోవాలండి. ఇలా చూడండి, ఇలా దగ్గరికి వస్తుంది కదా. ఇలాగ దగ్గరికి రావడానికి ఒక 20 నిమిషాలన్నా పడుతుందండి. ఇలాగా దగ్గరికి వచ్చేలా చూసుకుని ఇది కూడా మనము పక్కకు తీసేసుకుందాము. ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుని చల్లారనిచ్చుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత మనకి చపాతీ ఎలా అయితే ఉంటుందో చూడండి, చపాతీ పిండి కలిపితే ఆ విధంగా టైట్ అవుతుంది. కొంచెం టైట్గా ఉండటమైతే కొంచెం వేడి పాలు వేసుకుని ఇలాగా కలిపేసుకుని రెండు భాగాల కింద అయితే చేసేసుకున్నాను. ఇలాగ అన్నీ కూడా ఉండలు చేసేసుకుని పెద్ద ఉండలు కొన్ని, ఇలా చిన్న ఉండలు కొన్ని చేసేసుకున్నాను. అన్నీ కూడా సమానంగా చేసేసుకుంటున్నాను. చూడండి, ఇదే విధంగా అన్నీ కూడా చేసేసుకున్న తర్వాత ఇలా పెద్ద ఉండకి చిన్న ఉండలు ఇలాగా చూడండి, నేను చుట్టినట్టుగానే అన్నీ కూడా చుట్టాలి. మనకి సీతాఫలానికి ఎలా అయితే ఉంటుందో అదే విధంగా పైన మనం ఈ చిన్న ఉండల్ని నొక్కుతున్నానండి. అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకుని చూడండి, అన్నీ కూడా ఇలాగ నొక్కిన తర్వాత ఒకసారి ఇలాగా అనుకుని మనకి టైట్ అయ్యేటట్టు చూసుకుని అన్నీ కూడా అదే విధంగా చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి.
అన్నీ ఇలాగా చేసేసుకున్న తర్వాత మనం కొద్దిగా ఫుడ్ కలరు తీసుకుని ఇలా ఉండలుగా అన్నిటికి కూడా పట్టించేసుకోవాలి. చూడండి, నేను ఎలాగైతే పట్టుతున్నానో అలాగే అదే విధంగా పట్టాలి. ఇలా అన్నీ కూడా పట్టిన తర్వాత చూడండి, అచ్చు సీతాఫలాల్లాగే ఉన్నాయి కదండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాయ్ అండి.